నమస్కారం అమ్మ.
జై గురుదేవ్. నమస్కారం అండి.
చాలా సంతోషం.
చాలా సంతోషం. శ్రీ శ్రీరామకృష్ణ సమర్థ సద్గురుదేవాయ నమః. నేను మాస్టర్ గారితో చిన్నప్పటి నుంచి ఉన్నానండి. ఈరోజు నేను చెప్పేటటువంటి ప్రతి అక్షరం కూడా పూజ్యశ్రీ శ్రీరామకృష్ణ గురుదేవుల దగ్గర నుంచే నేర్చుకున్నాను. కానీ వారు చెప్పింది అతీతం, దాంట్లో నాకు అర్థమైంది మీరు అడిగిన క్వశ్చన్స్కి నేను ఆన్సర్ చేయగలుగుతానండి.
గాయత్రి మంత్రం అనే ఒక్కదాన్ని పట్టుకొని వారు ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది శిష్యగణాన్ని తయారు చేశారు. అలాగే ఎన్నో ఆశ్రమాలకు కూడా వారు స్థాపించడం జరిగింది. మీలాంటి వాళ్ళందరినీ కూడా అక్కడ పెట్టడం, మీరంతా కూడా ఆ పరంపర ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఈ మంత్రాలకి సైన్స్కి ఏంటి సంబంధం, ఇప్పుడంతా సైన్స్ యుగం నడుస్తుంది కదా, మీరు ఎందుకు ఇంకా మంత్రంతో చేస్తే అదే అవుతుంది ఇది అవుతుంది చెప్తారు. కానీ కొంతమంది అంటారు గాయత్రి మంత్రంలో చాలా శక్తి ఉన్నదని. అంటే ఈ కన్ఫ్యూజన్లో పోవడానికి ఏంటంటే గాయత్రి మంత్రము యొక్క అర్థము, దాని వెనుకున్నటువంటి వైజ్ఞానిక కోణం కాస్త మాస్టర్ గారు మీ అందరికీ తెలియజేసింది మీరు మాకు తెలియజేస్తారని కోరుకుంటున్నాను.
మాస్టర్ గారు తెలియచేసిందే దాంట్లో నేను తెలిసింది చెప్తాను సార్. పదిహేడు వందల ఇరవై ఐదులో విశ్వంలో సమస్త గురు అంటే గ్రహాంతర వాసులందరూ కలిసి ఒక సమ్మేళనం ఏర్పరచుకొని ఒక సంకల్పం చేశారు. పద్దెనిమిది వందల డెబ్భై ఐదులో భారతదేశానికి స్వతంత్రం తీసుకురావాలనే సంకల్పంలో గాయత్రి మంత్రాన్ని సర్వజనీనం చేశారు. ఎవరు? పరంపూజ్య గురుదేవులు. ఏదైతే మనకి శాంతికుంజ్ హరిద్వార్లో ఉందో తపోనిష్ట యుగద్రష్ట పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారు గాయత్రి మంత్రాన్ని సర్వజనీనం చేశారు. ఏదైతే భారతదేశానికి స్వతంత్రం తేవాలి అని పరమ గురువులు విశ్వంలో గ్రహాంతర వాసులందరూ కలిపి ఒక కూటమి ఏర్పరచుకొని ఒక తీర్మానం చేసుకొని ఏదైతే సంకల్పం చేశారో దాన్ని మళ్ళీ సంకల్పంగా పాటించినప్పుడే గాయత్రి మంత్రాన్ని సర్వజనీనం చేశారు. ఇది అసలు కాకతాళీయం కాదు. చాలా మందికి తెలియక ఏదో అభినవ సంబంధం ఉంది కాకతాళీయం అనుకుంటారు. కానీ దీనికి వెనకాతల జగద్గురువు యొక్క ఆలోచన సంకల్పం ఉందండి. జగద్గురువుకి ఈక్వల్ అయినటువంటి, జగద్గురువుతో సమానమైనటువంటి దివ్యాత్మ ఒకటి పరమ పూజ్య గురుదేవులు పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారు దీనిని అందరికీ అందిస్తూ ఆయన రెండు వేల వశిష్ఠులతో సమానమైనటువంటి తపస్సు చేసి రెండు వేల సార్లు రామరాజ్య స్థాపన చేసేటటువంటి ధీరి కలిగినటువంటి మహానుభావులండి వారిచ్చారు. ఎందుకంటే ఈ యుగంలో గాయత్రి మంత్రం మానవ జాతికి చాలా ఉపయోగకరమైంది. అంటే వారు చెప్పిందే మాస్టర్ గారు పూజ్యశ్రీ శ్రీరామకృష్ణ గురుదేవులు తెలుగులో చెప్పారు. అంటే వీరు వారిని మనము స్థాయిలు పెంచలేము. ఎందుకంటే రామకృష్ణ పరమహంస వివేకానందులో ఎవరు తక్కువ ఎక్కువ కాదు, వారి ప్రణాళికతో వీరు. కానీ ఆంధ్రాలో తెలుగులో మొత్తం సైంటిఫిక్ స్పిరిచువలిజాన్ని అందించింది మాస్టర్ గారు. అంటే ఈ రోజు నేను చెప్పేది ఒక్క పాయింటే, దాని వెనకాతలు ఇంకా తొంభై తొమ్మిది పాయింట్ నైన్ ఉంది సైంటిఫిక్ స్పిరిచువలిజం గురించి. పూజ్యశ్రీ మాస్టర్ గారు కానీ గురుదేవులు కానీ ఒకే మాట అంటారు, ప్రతి మానవుడు సకల దేవతా స్వరూపుడు. అంటే అందరిలో ప్రతి మనిషిలో కూడా ఆ సకల దేవతల యొక్క ఇది ఉంది, స్వరూపం కలిగి ఉన్నాడు. కానీ మర్చిపోయాడు. మర్చిపోయి ఏం చేస్తున్నాడు? నేను మనిషిని, నేను చేయగలిగినంతే చేస్తాను అట్లని కలియుగ ఆలోచనల వైపు వెళ్తున్నారు. గురువుగారు ఏమంటారంటే, నువ్వు భగవంతుడివి, నువ్వు దైవీ స్వరూపుడివి, నువ్వు బయట చూడవద్దు, లోనున్న భగవంతుని చూడు. ఈ సైంటిఫిక్ స్పిరిచువలిజం అన్నారు. ఇది ఏం చెప్తుంది అంటే, నువ్వు దేవాలయానికి వెళ్ళి దేవతల చుట్టూ దేవాలయం చుట్టూ దేవతలకి ప్రదక్షిణ చేయటమో లేకపోతే అక్కడికి వెళ్ళి అడుక్కోవద్దు. ఎప్పుడైతే మనం దేవాలయంకి వెళ్తామో ఆ దైవీ శక్తిని మనలో నింపుకొని లోనున్నటువంటి అంతర్యాత్ర చేయమంటున్నారు. మనలో ఉన్నటువంటి దేవతని బయటికి తీసుకురా. బయటికి తీసుకొచ్చినప్పుడు నువ్వు కూడా దేవత అని గుర్తిస్తావు. దానికి ఎగ్జాంపుల్ ఎప్పుడు మాస్టర్ గారు ఒకటి చెప్తూ ఉండేవాళ్ళండి. ఇప్పుడు నేనున్నాను, ఏజ్తో పాటు కొంతమంది ఫేసెస్ గుర్తుంటే పేర్లు మర్చిపోతాను, కానీ వాళ్ళని చూడంగానే పలానా వాళ్ళని పేరు చెప్పలేకపోతానని కానీ ఫేస్ తెలుస్తుంది.
గుర్తుంది.
అట్లానే ఇప్పుడున్న మానవ జాతి దేవత సకల దేవతా స్వరూపం కలిసిన మానవుడే, కానీ వాడు మర్చిపోయాడు, నేను దేవతనని మర్చిపోయి మనిషిలాగా కలియుగ ప్రభావంతో జీవిస్తున్నారు.
అవును.
అట్లానే గురుదేవులు ఏమంటారంటే ఇంకోటి, ఎప్పుడైతే నువ్వు సైంటిఫిక్గా ఇప్పుడు చదువుకొని టెక్నాలజీ పెరిగాక నీ పరిస్థితులన్నీ నీ ఆలోచనల మీద ఆధారపడి ఉన్నాయి. ప్రతి పరిస్థితులకి నువ్వే కారణము. ఇది పరంపూజ్య గురుదేవులు పూజ్యశ్రీ మాస్టర్ గారు చాలా నొక్కి వక్కాణించి చెప్పారండి. నా పరిస్థితులకి నేనే కారణం. దానికి ఏంటి పరిస్థితులు మార్చాలని మేము ప్రయత్నిస్తాం. ఈ ఇంట్లో నుంచి ఇంకొక ఇంట్లోకి వెళ్తే సుఖంగా ఉంటుందేమో, లేకపోతే ఇంకో చాటుకి వెళ్తే సుఖంగా ఉంటుందేమో అనుకుంటాం. కానీ గురుదేవులు ఏం చెప్తారంటే, నీ ఆలోచన విధానాన్ని మార్చుకుంటే పరిస్థితులు మారిపోతాయి.
పరిస్థితులు మారితే హం బదలేంగే యుగ బదలేగా. నీకు కావలసినటువంటి వాతావరణం ఉంటుంది, శాంతి సుఖాన్ని పొందగలుగుతావు. అది ఎలా మార్చుకోగలుగుతావు? ప్రస్తుత సర్వజనీనం చేయటానికి కూడా పరమ పూజ్య గురుదేవులు ఈ ఆధ్యాత్మికతను మొత్తాన్ని కూడా ఒక వైజ్ఞానిక రూపంలో తీసుకొచ్చి మూడు స్టెప్పులు చేశారండి. ఈ సైంటిఫిక్ స్పిరిచువలిజం థాట్ రెవల్యూషన్ ఏదైతే ఉందో దాన్ని మూడు పార్ట్లు చేశారు. ఫస్ట్ జపము, ప్రాణాయామము, ధ్యానము. జపము జపం గురించి పూజ్య గురుదేవులు చాలా స్పష్టంగా చెప్తారు. ఏంటంటే ఆయన పదహారో ఏటలో పరమ పూజ్య గురుదేవులు శ్రీరామ శర్మాచార్య పదహారో ఏటలో మంత్ర దీక్ష తీసుకొని నైన్టీన్ నైన్టీన్ జూన్ రెండో తారీఖు వరకు కూడా ప్రతిరోజు ఏడు గంటలు గాయత్రి మహామంత్ర జపం చేసేవాళ్ళు. ఎందుకంటే gayatri mantra జపం ఈ ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది అంటారు. ఆ జపం కూడా ఎలా చెయ్యాలి? మీరు జపం పట్టుకుంటున్నారు, గాయత్రి జపం చేద్దామని కూర్చుంటున్నారు, మాల చేతిలో పట్టుకుంటున్నాం, మనసు ఎక్కడికో వెళ్ళిపోతుంది. గురుదేవులు అలా వద్దు అంటారు. నువ్వు జపం చేయడానికి నువ్వు మాల పట్టుకో, తప్పనిసరిగా మాల పట్టుకో, కనీసం ఒక గంట సేపైనా గాయత్రి మంత్ర జపం చేసుకో. అదేంటి గురు మంత్రం అంటున్నారు కదా, అన్ని మంత్రాల్లో కన్నా మహామంత్రము గురు మంత్రము. ఈ గురు మంత్రం కూడా ఏం చేస్తుంది? సూర్యుడి దగ్గర నుంచి ఉన్నటువంటి దానికి మన బాడీలో ఉన్నటువంటి ఆత్మకి రిలేట్ చేసుకుంటుంది. మాల పట్టుకొని మనస్సును పూస మీద పెట్టుకొని అట్లానే ఒక చూపుడు వేలు తగలకూడదు. చాలామంది నన్ను అడుగుతుంటారు జపం ఎలా చేయాలి, గాయత్రి మంత్రం అంటే చాలా అదేదో దానికి చాలా నియమాలు నిబంధనలు ఉన్నాయి, అట్లానే ఎవరి దగ్గరైనా దీక్ష తీసుకోవాలా అంటుంటారు. గురుదేవులు ఒకటే చెప్తారు, నువ్వు గాయత్రి మంత్రంలో జస్ట్ నువ్వు మైక్లో కూడా వింటున్నావు కదా, ఆ మంత్రాన్ని ఎప్పుడైతే విన్నావో ఆటోమేటిక్గా నువ్వు దీక్ష తీసుకున్నట్లే. అట్లానే మనకి కొంచెం డౌట్ ఉందనుకోండి, పరమ పూజ్య గురుదేవుల యొక్క వాయిస్తో మనం వింటూ ఫస్ట్ టైం దీక్ష తీసుకొని, అందరూ ఆశ్రమాలకో ఎక్కడికో వెళ్ళక్కర్లేదు, ఎవరింట్లో వాళ్లే ఈ గాయత్రి మంత్రాన్ని మాల పట్టుకొని కనీసం ఒక గంట సేపు జపం చేసుకోగలిగితే, లేదా ఇరవై నాలుగు సార్లు నూట ఎనిమిది సార్లు ఆ జపం ఎలా చేయాలి అనే దానికి కొన్ని గురుదేవులు నియమాలు ఇచ్చారు. ఏంటి? జపం పట్టుకో, చూపుడు వేలు తగలనియద్దు, అట్లానే ఈ జపం చేసే మాల ఎవ్వరికీ కనపడకుండా ఒక దాంట్లో పెట్టుకొని జపం చేసుకో. నీ యొక్క ఆలోచన విధానాన్ని మార్చేస్తుంది. ఆలోచన విధానం మారితే పరిస్థితులు మారిపోతాయి, పరిస్థితులు మారితే సమాజం మారిపోతుంది, సమాజం మారితే ప్రపంచాన్ని మార్చేయచ్చు. అందుకని సర్వజనీనం చేయాల్సి వచ్చింది. ఇంకోటి ఏంటంటే ఈ జపము, ప్రాణాయామము, ధ్యానము కూడా చాలా స్పష్టంగా చెప్తారు గురువుగారు. జపం అనేది హై స్కూల్ స్టాండర్డ్ లెవెలు, ప్రాణాయామం అనేది కాలేజీ లెవెలు, ధ్యానము అనేది పోస్ట్ గ్రాడ్యుయేషన్ లెవెలు. కానీ వీటిలో ఈ బేసిక్ అనేది ఈ జపం అనేది ఉండాలండి. హై స్కూల్ లెవెల్ వరకే మనం బేసిక్స్ ఉంటేనే ఇంటర్మీడియట్ కానీ పీజీ లెవెల్కి వెళ్ళగలుగుతాం. ఈ జపం చేసేటప్పుడు ప్రాణాయామం చేయొద్దు, అలానే ప్రాణాయామం చేసేటప్పుడు ధ్యానం చేయొద్దు, గురువుగారు చాలా స్పష్టంగా చెప్పేవాళ్ళు. అట్లనే ఈ జపాన్ని చేస్తూ చేస్తూ ఉంటే, మీరు సైంటిఫిక్గా అడిగారు ఇప్పుడు నన్ను, ముందు మనం గాలి పీల్చుకున్నప్పుడు హార్ట్లోకి వెళ్తుందండి.
హార్ట్లో నుంచి ఆ బ్లడ్ లంగ్స్లోకి వెళ్తుంది. లంగ్స్లోకి వెళ్ళాక మనం పీల్చినటువంటి గాలి ద్వారా ఆక్సిజన్ వస్తుంది. ఆక్సిజన్ ఆ బ్లడ్ని ప్యూరిఫై చేస్తుంది. ప్యూరిఫై చేసిన తర్వాత ఏంటి, ఎండోక్రైనల్ సిస్టమ్కి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత శరీరం మొత్తం కలుస్తుంది. అక్కడేం చెప్తున్నారు, ఏదైతే ఎండోక్రైనల్ సిస్టంలోకి వెళ్తుందో అక్కడ కెమికల్స్ ఆ మీ యొక్క ఆలోచన విధానం వెళ్ళి మొత్తం కలిపి బ్లడ్లోకి వెళ్తుంది. ఆ బ్లడ్లోకి వెళ్ళినప్పుడు హార్మోన్స్, నేను జపం చెయ్యాలని ఉండి కూడా చెయ్యలేకపోతున్నామని ప్రారబ్ధ కర్మ అనుకుంటాం. కానీ మాస్టర్ గారు చాలా స్పష్టంగా చెప్తారు, మీ ప్రారబ్ధ కర్మ కాదు, మీ హార్మోన్ యొక్క ప్రభావం వల్ల. ఎప్పుడైతే నువ్వు జపం చేయటానికి నువ్వు కూర్చొని సూర్యుడి దగ్గర నుంచి, అంటే మనకి కనిపించేటటువంటి ప్రత్యక్ష దైవం సూర్యుడు, సూర్యుడి దగ్గర నుంచి ఆ శక్తిని ఎలా తీసుకుంటాము? జపం చేసేటప్పుడు కూడా అదే అన్నారు, ఇక్కడ ఇలా పెట్టేసుకొని చూపుడు వేలు తగలకుండా ఒక సంచిలో పెట్టుకొని జపం చేస్తూ మన మస్తిష్కం సూర్యుడి దగ్గర నుంచి గోల్డ్ బంగారు కాంతి కిరణాలు మన హృదయంలోకి వెళ్ళి హృదయంలో నుంచి సర్క్యులేషన్ జరుగుతుంది. ఇప్పుడు భౌతికంగా మనం చెప్పుకున్నట్లే హార్ట్ నుంచి లంగ్స్కి వెళ్ళి లంగ్స్ నుంచి ఆ శ్వాసతో క్లీన్ అయ్యి తర్వాత మళ్ళీ ఎండోక్రైన్ సిస్టమ్కి వెళ్ళాక ఆలోచనతో పాటు ఒక కెమికల్ వెళ్తుంది. కెమికల్లో నుంచి బ్లడ్లోకి వెళ్ళిపోతుంది, బ్లడ్లో నుంచి హార్మోన్. ఈ హార్మోన్స్ కరెక్ట్గా ఉన్నాయి అనుకోండి, మనకి మనం ఏం కావాలంటే అది చేసుకుంటాం.
చేసుకోవచ్చు.
ఎప్పుడైతే ఈ బ్లడ్లో ప్యూరిఫై లేదు ఆలోచనలు, ఏదో చెయ్యాలని ప్రకృతి నియమాలు ఉంటే చేయలేకపోతే. ఎందుకంటే ఒక ఎగ్జాంపుల్, నేను రోజు ఒక గంట జపం చెయ్యాలనుకుంటాను, ఏదో అనివార్య కారణాల వల్ల చేయలేకపోతాను. కానీ నేనేమనుకుంటాను, అదనుకుంటాను, ఏదో కారణం వల్ల చేయలేకపోతాను, కానీ నాలో ఉన్నటువంటి హార్మోన్ నన్ను చేయనివ్వట్లేదు. అదే ఒక సంకల్పంగా, దృఢ సంకల్పంగా పెట్టుకొని మని గురుదేవులు ఒకటే చెప్తారు, సూర్యుడి దగ్గర నుంచి బంగారపు కాంతి కిరణాలు, ఇంకేం ఆలోచించద్దు, మస్తిష్కంలోకి వెళ్ళి తర్వాత హృదయంలోకి వెళ్తే ఆటోమేటిక్గా నేను చెప్పిన సై సైంటిఫిక్ ఆ సైకిల్ జరిగి హార్మోన్స్ మీరు చెప్పినట్టుంటాయి. ఎప్పుడైతే హార్మోన్స్ మనం చెప్పినట్టు ఉంటాయో మనం ఆరోగ్యంగా ఉంటాము. దాన్ని అలా జపం చేసుకోండి. ఇంకా ప్రాణాయామం అంటే మనకి అందరికీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు చాలా చాలా వచ్చింది. అట్లనే శ్వాసను కూడా మనం గమనిస్తూ నిదానంగా తీసుకుంటూ వదులుతూ, ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ఇప్పుడు చాలామంది ప్రాణాయామాల గురించి చెప్తున్నారు, అలా చేసుకుంటూ అట్లానే ధ్యానము. గురుదేవులు ఈ మూడిటితో పాటు ఇంకొక మాట అంటారండి, ఏంటంటే ఈ మూడిటిని ఇచ్చాను. gayatri mantra జపం ఏదో అనివార్య కారణాల వల్ల ఏదో దానివల్ల మానవ జాతి చెయ్యకపోవచ్చు. మూడు సాధనలు ఇచ్చారండి ఆయన. ఏంటంటే అవి ఇప్పటికీ మేము ఆశ్రమంలో ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నాయండి. మార్నింగ్ తీన్ శరీరక sadhana, మధ్యాహ్నం జ్యోతి అవర sadhana, సాయంత్రము నాదయోగం. ఏంటి, మనిషి యొక్క మనోవిజ్ఞానాన్ని కనిపెట్టి ఆయన ఇది కూడా చేయలేకపోతే ఇంకొక ఆప్షన్ ఇచ్చారు. అదేంటి, మార్నింగ్ ఫైవ్ ఫోర్ థర్టీకి చేస్తాం తీన్ శరీరక sadhana. ఇక్కడ కూడా ఏం చేస్తున్నాం, మూడు చక్రాన్ని క్లీన్ చేసుకుంటున్నాం. ఏదైతే నాభి మణిపూరక చక్రము, ఆ హార్ట్ అనాహత చక్రము, అలానే సహస్రార చక్రాన్ని గురువు గారి వాయిస్తో మనం క్లీన్ చేసుకున్నాం. ఏదైతే ఈ గాయత్రి మంత్రాన్ని సర్వజనీనం చేశారో వారి యొక్క వాయిస్ మనలోకి వెళ్ళిందనుకోండి, క్లీనప్ అయిపోతుంది. అట్లానే మధ్యాహ్నం జ్యోతి అవతరణ సాధన ఇచ్చారు గురుదేవులు. మాతాజీ యొక్క వాయిస్తో మన ఆజ్ఞాచక్రం బ్రుకుటిలో ఆ జ్యోతిని చూస్తూ గాయత్రి మంత్ర జపం చేస్తాం. సాయంత్రం నాదయోగం చేస్తాం ఫైవ్ థర్టీ కల్లా. ఈ నాదయోగం ఏం చేస్తుంది, బాడీలో ఉన్నటువంటి అనేక రుగ్మతల్ని బయటికి పంపించేస్తుందండి. కొంతమందికి హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటుంది, కొంతమందికి బీపీ, షుగరు, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. జస్ట్ ఆ ఏదైతే నాదయోగం, నాద బిందువు యొక్క యోగం వింటామో వెంటనే రిలాక్స్ అయిపోతారండి. ఈ మూడు ఆశ్రమంలో జరుగుతూ ఉంటాయి. దీన్ని గురుదేవులు, పరంపూజ్య గురుదేవులు శ్రీరామ్ శర్మ ఆచార్య గారు ఇచ్చారు. ఏమన్నారు, అది చేయకపోయినా మీరు ఇది ఈ మూడు సాధనలు పాటించండి. దీనితో పాటు గాయత్రి మంత్రం మనం ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్టు ఎట్లయితే బ్లడ్లో నుంచి హార్మోన్స్ బయటకు వచ్చి హార్మోన్స్ వల్ల మనం చేయలేకపోతున్నాం అంటున్నాం కదండి. ఈ హార్మోన్స్లో మార్పు రావాలి అంటే అంటే సూర్యుడి దగ్గర నుంచి అనేకమైనటువంటి వేల కిరణాలు భూమి మీద పడతాయి. ఒక్క వెయ్యి మటికే భూమి తీసుకోగలుగుతుంది. కానీ కొన్ని కిరణాలు ఏం చేస్తాయి అంటే, ఈ ఎప్పుడైతే మనిషి గాయత్రి మంత్ర జపం చేస్తాడో సూర్యకిరణాల్లోనికి వెళ్ళిపోతాయి. ఎప్పుడు ఈ జపం ద్వారా మస్తి మస్తిష్కంలో నుంచి, హార్ట్లో నుంచి శరీరంలోకి వెళ్ళి బ్లడ్లో కలుస్తాయి. బ్లడ్లో ఏం చేస్తాయి, సూర్యకిరణాలు బయటికి రిలీజ్ అయ్యాక ఒక పదార్థాన్ని తయారు చేస్తాయి. అందుకనే మన యొక్క హార్మోన్స్ని చేంజ్ చేసుకోవాలి అంటే సూర్యుని ధ్యానిస్తూ మస్తిష్కంలో నుంచి హార్ట్లోకి వెళ్తున్నట్టు భావం చేసుకుంటే ఏదైతే సూర్యకిరణాలు మనం అంత భావన, ఆధ్యాత్మికత అంతా కూడా విజువలైజేషన్, ఊహించుకోవటమే.
బాగుంది.
ఆ భావంతో చేసినప్పుడు బ్లడ్ ప్యూరిఫై అయిపోతే ఆటోమేటిక్గా బీపీ తగ్గిపోతుంది, షుగర్ తగ్గిపోతుంది. అట్లా అక్కడ ఏం చేస్తుంది, మనం ఏం చెయ్యాలనుకుంటామో ఆ సంకల్ప శక్తిని మనలో పెంచుతుంది. అందుకని గాయత్రి మంత్రాన్ని సర్వజనీయం చేశారండి గురువులు. గురుదేవులు ఇంకొక మాట కూడా అంటారు, మీరు ఈ గాయత్రి మంత్రాన్ని ఉపయోగించుకోవడానికి ఇప్పుడు ఇరవై నాలుగుకి వచ్చామండి, ఇంకా డెబ్బై ఆరు సంవత్సరాలు మాత్రమే మీకు అవకాశం ఉంది. ఈ మహోన్నతమైన కాలంలో మీరు ఉపయోగించుకోలేకపోతే తర్వాత డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత ఉపయోగించుకునేటటువంటి ఇది లేదు. దీన్ని ఇప్పుడు నేను ఏదైతే ఆశ్రమంలో జరుగుతాయి అంటున్నాను చూడండి, తీన్ శరీరిక sadhana అంటే మూడు శరీరాల sadhana, మధ్యాహ్నం జరిగేటటువంటి జ్యోతి అవతరణ sadhana, సాయంత్రం జరిగేటటువంటి నాదయోగం, ఈ మూడు రాబోయే రోజుల్లో యూనివర్సిటీలో చెప్తారంట. ఒక విజ్ఞానంగా, ఒక సైంటిఫిక్ విజ్ఞానంగా ఈ విద్యనే చెప్తారంట. ఎందుకనంటే ఒక ఎగ్జాంపుల్ తీసుకుందామండి. నేను ఫిఫ్త్ సెవెంత్ చదివే రోజుల్లో కంప్యూటర్ లేదు. ఇప్పుడు కంప్యూటర్ ఫిఫ్త్ క్లాస్ నుంచి వాడు నేర్చుకుంటున్నాడు. ఫోన్ టెక్నాలజీ ఇవన్నీ కూడా ఆ రోజుల్లో ఇరవై సంవత్సరాల క్రితం లేదు. కానీ ఇప్పుడేంటి, అన్ని చిన్న వయసు నుంచి ఫిఫ్త్ క్లాస్ నుంచి కంప్యూటర్ క్లాస్ పెడుతూ ఉన్నారు. అట్లానే ఇప్పుడు మాస్టర్ గారు ఏం చెప్పేవాళ్ళు అంటే, ఈ సైంటిఫిక్ ఆధ్యాత్మికత ఏదైతే ఉందో అది మీరు ఇప్పుడు నేర్చుకొని మీరు ప్రపంచానికి అందించాలి. అట్లానే ఈ మూడు సాధనలు ఒక యూనివర్సిటీ లెవెల్లో క్లాసెస్ జరుగుతాయి అంటండి. దాంతోపాటు ఇంకొకటి గాయత్రి మహావిజ్ఞాన్. గాయత్రి మహావిజ్ఞాన్ అంటే గాయత్రి మహావిజ్ఞాన్ కూడా ఒక సబ్జెక్టుగా యూనివర్సిటీలో చెప్పబడతాయి అంటండి. అంత గొప్ప విద్యని మనకి గురుదేవులు అందించారు. అట్లనే మాస్టర్ గారు పెట్టినటువంటి ఆశ్రమాల్లో మా యొక్క కాన్సెప్ట్ అదండి, ఏదైతే గాయత్రి మంత్రము, యజ్ఞ విద్య, ప్రాణ విద్యా కేంద్రం. ఇంకొకటి ఏంటంటే ఈ గాయత్రి మంత్రాన్ని అనుష్ఠానం అంటే ఇంట్లో చేసుకోలేరు తొమ్మిది రోజులు, ఇరవై నాలుగు వేల సార్లు లఘు లఘు అనుష్ఠానం చేసుకోవాలనుకోండి, వాళ్ళు చక్కగా ఆశ్రమానికి వచ్చి ఆవు నెయ్యి అఖండ దీపం ఉంటుంది, దాని సమక్షంలో చేసుకోవచ్చు. మాస్టర్ గారు ఇంకోటి చెప్తారు, ఈ మూడు సాధనలతో పాటు చిత్రావళి, గాయత్రి మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? ఇరవై నాలుగు అక్షరాలు. ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క దేవత ఉంది, ఆ దేవతకు ఒక్కొక్క చిత్రం ఉంది. ఆ చిత్రావళి ముందు కూర్చొని మీరు ఒక్క నలభై నిమిషాలు, అవన్నీ ఆశ్రమంలో సెటప్ ఉందండి, నలభై నిమిషాలు మీరు గాయత్రి మంత్ర జపం చేస్తే ఏ దేవత ముందైతే మీరు, ఇప్పుడు నాకు శ్రద్ధ ప్రజ్ఞ రావాలనుకోండి, ఆ దేవత ఫోటో ఉంటుంది. ఇంకొకటి నాకు సిద్ధి శక్తులు కావాలనుకోండి, ఇంకొక అక్షరానికి ఇంకొక దేవత ఉంటుంది. వాళ్ళ ముందు మీరు జపం చేసుకుంటే చిత్రావళిని చూస్తూ కళ్ళు తెరిచి గాయత్రి మంత్ర జపం చేసుకుంటే తప్పనిసరిగా వాళ్ళు అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చుకుంటారు. ఎందుకంటే ఇంత అద్భుతమైన అవకాశాన్ని గురువులు అందించారు. గురువుగారు ఒకటే చెప్తారు, మీరు చాలా తన్మయత్వంతో చేయాలి. మంత్ర జపం చేసేటప్పుడు మాల తిరుగుతుంటది, కళ్ళు తెరుస్తారు, ఎక్కడెక్కడో చూస్తారు, అట్లా కాదు. వశిష్ఠులు విశ్వామిత్రుడు చేసినటువంటి మహామంత్రాన్ని, అంటే సృష్టిని ప్రతి సృష్టిని చేయగలిగినటువంటి మహామంత్రాన్ని పరంపూజ్య గురుదేవులు నాకు అవకాశం కల్పించారు. ఇలాంటి అద్భుతమైన మంత్రాన్ని నేను చేసేటటువంటి అర్హత ఉంది కాబట్టి ఉపయోగించుకుంటాను. ఉపయోగించుకొని ఏం చేయ ప్రారబ్ధ కర్మ. ఇప్పుడు చాలా మందికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి. బ్లడ్ ప్యూరిఫికేషన్ లేకపోవటం వల్ల ఎన్ని రోగాలు. బీపీ ఉందండి, ఒకళ్ళకి హై బీపీ ఉంటుంది, ఒక లో బీపీ ఉంటుంది. ఈ బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా ఉంటే అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి అంటున్నారు కదా. హార్ట్లో సూర్యుడిని ఉదయ ఆ ఉదయించే సూర్యుడిని పెట్టుకొని గ్రీన్ కలర్ పెట్టుకొని గాయత్రి మంత్రం జపం చేస్తే తప్పనిసరిగా వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ తీరుతాయండి. ప్రతి ఒక్క చక్రానికి ప్రతి ఒక్క దానికి కూడా ఆ యాక్టివేట్ అయ్యి వాళ్ళు అసలు ప్రారబ్ధ కర్మలు, సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మలు అంటే ఆగామి అంటే రాబోయే కర్మలు కూడా తీసేస్తుంది అంటున్నారు గురువులు. ఇప్పుడు విశ్వామిత్రుడు సృష్టిని ప్రతి సృష్టిని చేశాడంటే ఈ గాయత్రి మంత్రమేనండి, ఇంకా దాంట్లో వేరే ఏమి లేదు. అందుకని ఈ గాయత్రి మంత్రాన్ని ఉపయోగించుకుంటూ సాధన చేసుకోవాలి, లఘునుష్ఠానం చేసుకోవాలి. అట్లానే రాబోయేటటువంటి సైంటిఫిక్ ఏదైతే ఆధ్యాత్మికత అంటున్నామో అది రాబోయే రోజుల్లో మనం యూనివర్సిటీకి వెళ్ళి నేర్చుకోకుండా ఇప్పటి నుంచే మనం ఆశ్రమాలు ఉన్నాయి, ఒక్కొక్క ఆశ్రమం ఒక్కొక్క దానికి సంబంధించింది, అక్కడికొచ్చి సాధన చేసుకుంటూ ఇవన్నీ ఎలా చేసుకోవాలి, మాస్టర్ గారు ఏం చెప్పారు, దాన్ని ఎలా అలవర్చుకోవాలనేది కానీ చేసుకోగలిగితే చాలా అద్భుతంగా ఉంటుందండి.
ఉదయించే సూర్యుడు అని చెప్పి గ్రీన్ కలర్ ఊహించుకోమంటారేంటి?
బీపీ ఉన్న వాళ్ళకి గ్రీన్ కలర్ అండి.
బీపీ ఉన్నవాళ్ళు గ్రీన్ కలర్.
Green colour. ఇప్పుడు డయాబెటిక్ ఉంటుంది వాళ్ళకి మణిపూరక చక్రం ఎక్కువన్న పనిచేస్తుంది, తక్కువన్న పనిచేస్తుంది, వాళ్ళు ఎల్లో కలర్. ఇక్కడ హృదయం కలర్ గ్రీన్ కలర్. సూర్యుడుని ఇక్కడ మనం సూర్యుడు ఉండే ప్రదేశం అండి, మన బాడీలో సూర్యుడు ఉండే ఒక్కొక్క చక్రం మీద ఒక్కొక్క గ్రహం ఉంటుంది, అక్కడ సూర్యుడు ఉండే ప్లేస్ కాబట్టి హార్ట్కి గ్రీన్ కలర్ ఇంపార్టెన్స్. అక్కడ గ్రీన్ కలర్తో మనం క్లీన్ చేసుకోగలం. అట్లానే మూలాధార చక్రం ఉంది, రెడ్ కలర్. ఒక్కొక్క కలర్ ఉంది కాబట్టి ఎక్కడ ఏ హెల్త్ ప్రాబ్లం ఉందో వాళ్ళకి ఏ కలర్ సాధన చేస్తే ఉంటుందో అది గాయత్రి మంత్రంతో చేసుకుంటే చాలా అద్భుతమైన రిజల్ట్ వస్తాయండి.